తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వెండి బంగారం వ్యాపారస్తులకి, స్వర్ణకార వృత్తిదారులకి జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel నుండి. విషయం ఏంటంటే, కొత్త రకం విషయం వినడం జరిగింది ఈరోజు సిఐ గారి నోటి ద్వారా. ఒక ప్రాంతానికి చెందినటువంటి సిఐ దొంగతనము చేసి దొరికిన దొంగను తీసుకొని వేరే ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. ఎక్కడ ప్రాంతము, ఎక్కడ దొంగతనం జరిగింది, ఎక్కడ సిఐ అనేది పూర్తి వివరాలు రేపు పోలీస్ స్టేషన్ దగ్గర నుండి కూడా వీడియో చేసి పెడతాను. సిఐ గారితో కూడా మాట్లాడిన పూర్తి ఆడియో వీడియో నా దగ్గర ఉంది. అయితే ఆ దొంగ ఎక్కడికి తీసుకెళ్ళిండో తెలుసా? ఒక పల్లెటూళ్ళలో కిషోర్ అనే వ్యక్తి ఈ బంగారం అమ్మిండంట. ఆయనకు బంగారం షాప్ ఉందా? లేదు. వెండి షాప్ ఉందా? లేదు. స్వర్ణకారుడా? కాదు. ఆయనకు బంగారం అమ్మిండు, ఆయన ఇల్లు చూపెట్టిండు. చూపెట్టిన తర్వాత గ్రామ సర్పంచ్ వాళ్ళందరూ కూర్చొని తశ్వ మాట్లాడిర్రు, వాయిదా పెట్టుకున్నారు బంగారం తెచ్చియడానికి. వాళ్ళు కమ్మలు చైనో ఏదో ఇచ్చిర్రట. అయిపోయింది. వస్తూ వస్తూ వీళ్ళు ఒట్టిగా పోతే బాగుండదు కదా, ఇక ఎవరికి ఒకరికి బంగారం షాపుల్లోనో స్వర్ణకారులనో బలి చేయాలి కదా. మళ్ళా ఆ దొంగను అడ్డం పెట్టుకొని ఒక జ్యువెలరీ షాప్లోకి వెళ్ళడం జరిగింది. వీళ్ళు ఇద్దరు కానిస్టేబుల్ వెళ్తారు ఫస్ట్. వెళ్ళి ఈ దొంగను తీసుకొని, ఈ దొంగ మీ దగ్గర బంగారం అమ్మిండంట అని చెప్పేసి ఆ యొక్క బంగారం షాప్ యజమానిని వీళ్ళు అడుగుతారు. మేము ఈయన దగ్గర ఎప్పుడు కొనలేం, ఎప్పుడు అమ్మిండంట అని చెప్పేసి ఆ షాప్ అతను అడుగుతాడు. పదిహేను పదహారు నెలల క్రితం అని చెప్పేసి ఆ దొంగ చెప్తాడు. చెప్తే ఈ బంగారం షాప్ యజమాని ఏం చేస్తాడంటే, ఈ షాపు మేము వేరే చోటు నుంచి ఇక్కడికి మార్చి పది నెలలు అవుతా ఉంది, ఎవరినన్నా అడగండి అని చెప్తారు. చెప్తే అప్పుడు ఆ కానిస్టేబుల్ ఏమంటారంటే, మా సిఐ గారు కారులో కూర్చున్నాడు, రండి అక్కడికి వచ్చి చెప్పండి అంటారు. ఈ సిఐ గారి దగ్గరికి ఈ బంగారం షాప్ యజమాని వెళ్ళి సిఐ గారికి కూడా చెప్పడం జరుగుతుంది, నేను కొనలేను అని. చెప్పిన తర్వాత, లేదు మీ పెద్ద మనుషులు ఎవరినన్నా పిలువ అంటే ఆయన సంఘ సభ్యులను పిలుస్తాడు. జ్యువెల్లర్ షాపు అధ్యక్షులు వాళ్ళు ఉంటారు కదా, పిలిచిన తర్వాత ఒక చోట కూర్చొని మాట్లాడతారు, కొనలేమని చెప్పి. లేదు లేదు నేను ఇతన్ని తీసుకొని వెళ్తా అంటాడు. లేదు సార్ మేము తీసుకో పోవడానికి వీలు లేదు, కొనలేడు, కావాలంటే మేము పోలీస్ స్టేషన్కి వస్తామని వీళ్ళు చెప్తారు. సరే రండి అంటే రేపు తీసుకొస్తాము, ఎల్లుండి తీసుకొస్తామని చెప్తే ఆ యొక్క బంగారం షాప్లో పెద్ద మనిషితోని ఈ సిఐ ఒక పేపర్ రాయించుకుంటాడు, మేము తీసుకొని వస్తాం అన్నట్టుగా. వచ్చి ఇక ఫోన్లు చేసుడు పెడతాడు, తీసుకురండి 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 అని. ఆ విషయం నా దృష్టికి వచ్చింది. వచ్చిన తర్వాత సిఐ గారికి ఈరోజు మార్నింగ్ నేను కాల్ చేసినాను.
బాగా ఇబ్బంది పెడుతురట పలానా ఏరియా వాళ్ళని ఫోన్ చేసి ఏంది అసలు దొంగతనం ఎక్కడ జరిగింది, ఎక్కడ దొంగతనం చేసిండు దొంగ అని చెప్పి ఆయన ఒక పట్టణం పేరు చెప్పిండు, ఇక్కడ దొంగతనం జరిగింది. Okay, C R P forty one A notice serve చేసిరా మరి అని అడిగిన. లేదు ఇవ్వలేము. మరి తెల్ల పేపర్లు ఎట్లా రాయించుకుంటారు సార్, ఏమన్నా పల్లెటూరా లేకపోతే పంచాదా, ఏ రకంగా రాయించుకున్నారు తెల్ల పేపర్, మీరు ఏ రకంగా రాయించుకొని వచ్చి ఇబ్బందులకు గురి చేస్తారు కొనని వ్యక్తిని అని అడిగిన. లేదు దొంగ చెప్పిండు అన్నాడు. మీరు పలాని ఊరికి పోయిరు కదా సార్, మరి అక్కడ అక్కడ సర్పంచ్ని ఇట్లా కలిసిరు కదా, అక్కడ కథ ఏంది మరి అన్న. ఏ ఊరు అన్నాడు. ఊరు పేరు చెప్పిన. ఆ ఊరికి ఆ మేమా అన్నాడు. గుర్తు చేసుకోండి సార్, మీరే పోయింది ఈ బంగారం షాప్ దగ్గరికి రాకముందుకు ఆ ఊరికి వెళ్ళిర్రు మీరు, బూరుగ్గడ్డ అనే గ్రామానికి వెళ్ళిర్రు, గుర్తు చేసుకోండి అన్నాడు. కొద్దిసేపు ఆగి వెళ్ళినాం వెళ్ళినాం ఎందుకు వెళ్ళిర్రు అని అడిగిన. అక్కడ కిషోర్ అనే అతనికి ఈయన కొన్ని ఐటమ్స్ ఇచ్చిండు. ఏం ఐటమ్స్ ఇచ్చిండు? చైను, కమ్మలు, ఉంగరాలేమో ఇచ్చిండు. ఆయనకు బంగారం షాప్ ఉందా సార్ అని అడిగిన. లేదు. ఎట్లిచ్చిండు అంటే నాకు పరిచయం. మరి మొత్తం బంగారం ఆయనకే ఇవ్వచ్చు కదా, ఈ బంగారం షాప్ ఆయన ఎందుకు బలి చేస్తుర్రు? లేదు దొంగ చెప్పిండు. దొంగ మస్తు చెప్తాడు అని చెప్పి అడిగినాం. లేదు సార్ అట్లా కాదు సార్, దొంగ చెప్తేనే మేము ఆ షాప్కి వెళ్ళినాం. దొంగ ఎప్పుడు కానీ అమ్మిన వాళ్ళ షాప్ చూపించాడు సార్, మరి వాళ్ళకు వాళ్ళకు లావాదేవీలు నడుస్తూ ఉంటాయి. పది నెలల క్రితం పెట్టిన షాప్లో పదిహేను పదహారు నెలల క్రితం ఎట్లా అమ్మిండు సార్ అని అడిగిన. దానికి సిఐ గారు ఏమంటారంటే, లేదు సార్ ఎవరు చెప్పిర్రు పది పదిహేను నెలల క్రితం అమ్మినని, దొంగనే చెప్పిండు, మీ కానిస్టేబుల్ అయినారు, మీ కానిస్టేబుల్ అని అడగండి, ఏ కానిస్టేబుల్ అయితే తీసుకెళ్ళిర్రు అక్కడికి, తమరు జీప్లో కూర్చున్నారు కాబట్టి తెలియదేమో అని చెప్పిన. వాళ్ళకి ఫోన్ చేయకండి, మన ఉంటే నేను రేపు వచ్చి మాట్లాడతాను, వాళ్ళని ఇబ్బందులకు గురి చేయకండి అని చెప్పిన. సరే అన్నాడు. ఈ విషయం డీజీ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం, సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. రేపు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తా ఉన్నాను. దొంగలకు సపోర్ట్ ఎవరంటే వాళ్ళ చుట్టాలు, వాళ్ళ బంధువులు, వాళ్ళ స్నేహితులు. వాళ్ళకు అమ్ముకుంటా ఉన్నారు వీళ్ళు ఎండి బంగారాలు. ఈరోజు కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. ఆస్తులు కొంటా ఉన్నారు. దొంగను పట్టుకు ఏమంటాడు మళ్ళీ సిఐ గారు, మేము ఒక్క దెబ్బ కూడా కొట్టలేం సార్ దొంగను అన్నాడు. మీరు కొట్టండి కొట్టకపోండి, మీ అవార్డుల కోసం రివార్డుల కోసం ఏమన్నా చెయ్యండి, కానీ వాడు దొంగ ఎవరికైతే అమ్మిండో వాడి దగ్గర రికవర్ చేసుకోండి. మంచిగా కిషోర్ దగ్గర అమ్మిండు అని చెప్తున్నారు, గ్రామ పంచాయత్ సర్ మాజీ సర్పంచ్ వాళ్ళందరూ మాట్లాడిరు కదా, మరి ఆ కిషోర్ మీద కేసు ఎందుకు బుక్ చేయలేరు అని చెప్పేసి అడుగుతా రేపు.
ఈరోజు అమావాస్య ఉంది. అమావాస్య రోజు నేను బయట ఎక్కడికి వెళ్ళను కాబట్టి ఈరోజు వెళ్ళలే, లేకపోతే ఈరోజు వెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చుండేవాడిని. ఎవరు ఎవరిపైన బూటకపు కేసులు బుక్ చేసినా, భయభ్రాంతులకు గురి చేసినా ఎవరిని కూడా వదిలిపెట్టము. పోలీసులు అంటే మాకు గౌరవం ఉంది. మంచి పోలీసు వాళ్ళు ఉండేపటికనే ఈరోజు ప్రశాంతంగా ఉండగలుగుతున్నాము. కొంతమంది వాళ్ళ స్వార్థపూరితంగా వాళ్ళ స్వార్థం కోసం, అవార్డుల కోసం, రివార్డుల కోసం దొంగ దొరికిండు అంటే ఆ దొంగను అడ్డం పెట్టుకొని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కొనని వాళ్ళ దగ్గర బంగారాలు వసూలు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ తమాషాలు చేస్తూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళని వదిలిపెట్టాం. కేసీఆర్ ప్రభుత్వంలో ఎవరెవరు ఏఏసిఐ ఏఎస్ఐ స్వర్ణకారులను బంగారం వ్యాపారస్తులను ఇబ్బందులకు గురి చేసిర్రు, బూటకం కేసులు ఎవరి మీద పెట్టిర్రు, ఎవరెవరి దగ్గర బంగారాలు వసూలు చేసిర్రు, మొత్తం చిట్టా మా దగ్గర ఉంది. సీఎం గారికి చెప్పిన మొత్తం చిట్టా తీసుకొని వస్తాం సార్ అని. సీఎం గారి దగ్గరికి వెళ్ళడానికి మనకు మాకు ఐదు పది మందికి ఇరవై మందికి ఎప్పుడో సమయం ఇచ్చిర్రు. మొన్న ఆమరణ నిరాహార దీక్ష చేసిన తర్వాత కూడా సమయం ఇస్తే సార్ ఐదు వేల మంది వస్తాం, మధ్యలో కూర్చోండి, మొత్తం సమస్యలు చెప్తాం, విన్న తర్వాత చట్టాలలో చేర్పులు మార్పులు చెయ్యండి, దొంగలు దొంగతనం చేసి కోటీశ్వరులు అవుతా ఉన్నారు, ఊరికే ఉత్త పుణ్యానికి బంగారం వ్యాపారస్తులు స్వర్ణకారులు బలి అవుతున్నారు అని చెప్పినాం. ఆ సమయం కోసం చూస్తూ ఉన్నాం. మొన్నటి వరకు సీఎం గారు లేకుండే ఇతర దేశాలు పోయి వచ్చిర్రు. మొన్న రుణమాఫీ హడావిడిలో ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ ఒట్టి చిప్ప పెట్టిపోయిండు, అన్ని అప్పులు చేసిపోయిండు కాబట్టి రుణమాఫీ అంటే మామూలు విషయం కాదు, చాలా భారం అది. ఆ బిజీలో ఉన్నాడు కాబట్టి మేము డిస్టర్బ్ చేయలేం. ఇప్పుడు ఈ వర్షాలు పడుతూ ఉన్నాయి, సర్వేలు చేయడానికి వెళ్ళిర్రు, ఏరియల్ సర్వేలు. మినిస్టర్ గారికి కూడా నేను కాల్ చేసినాను, చారి కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, ఇక్కడ నియోజకవర్గాల సైడ్ వచ్చినాం, ఒక్క నాలుగైదు రోజులు ఆగు అని చెప్పి చెప్పడం జరిగింది. కేసీఆర్ ప్రభుత్వంలో వాళ్ళు అక్రమాలు చేసిరు కాబట్టి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి పోలీస్ వాళ్ళని అడ్డం పెట్టుకున్నారు, పోలీస్ వాళ్ళను ఎన్కేసుకొచ్చిర్రు. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజల ముఖ్యమంత్రి, ప్రజా దర్బారు పెట్టిన ముఖ్యమంత్రి, ప్రజలను కలుస్తున్న ముఖ్యమంత్రి. కేసీఆర్ లాగా నియంతలాగా ఫామ్ హౌస్లో పండుకునే ముఖ్యమంత్రి కాదు అని చెప్తా ఉన్నాం. ఎవరిని వదిలిపెట్టాం. గతంలో సిరిసిల్ల సిఐ అనిల్ కుమార్ అక్రమంగా వెంకటాపూర్ గ్రామానికి చెందిన కడలర వెంకటాచారి, కడలర భాస్కరాచారి, కడలర లక్ష్మాచారిని విపరీతంగా కొట్టడం జరిగింది.
కిలకిల బంగారం అడిగిండు. అన్ని వీడియోలు మా దగ్గర ఉన్నాయి, ఆడియోలు ఉన్నాయి. మేము అక్కడికి వెళ్ళి సర్పంచ్ వెళ్ళినా వదలలే, గ్రామస్తులు వెళ్ళినా వదలలే, కుటుంబ సభ్యులు వెళ్ళినా వదలలే, సంఘ సభ్యులు వెళ్ళినా వదలలే. మేము వెళ్ళి ధర్నాకు కూర్చున్నాం. అక్కడ కూర్చుంటే మమ్మల్ని కూడా బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి కేసులు బుక్ చేసిండు. మొన్నటి వరకు తిరిగినాం, మొన్న కేసులు కొట్టేయబడ్డాయి. ఈ కేసులకు వీటికి భయపడము. వంద కేసులు బుక్ చేసుకున్నా భయప ఎవడు భయపడతాడు? తప్పు చేసినవాడు, దొంగకు సర్ది కట్టేవాడు, వాడు భయపడతాడు. మేం కాదు భయపడేది అని చెప్పే చెప్తా ఉన్నాం. ఎవరిని వదలాం. సిరిసిల్ల సిఐ అనిల్ కుమార్ మీద మానవ హక్కుల కమిషన్లో కేసు వేసినాం, హైకోర్టులో కేసు వేసినాం, డీజీపీ గారి దగ్గర కంప్లైంట్ చేసినాం. అప్పుడు ఉన్నటువంటి డీజీపీ గారు మహేందర్ రెడ్డి సారు ఒక ఎంక్వైరీ కమిటీ వేసిండు. ఆ ఎంక్వైరీ కమిటీ ముందు ఆ సిఐ చేతులు కట్టుకొని నిలబడి వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పుకున్నాడు. వాళ్ళ కడలర భాస్కరాచారి, కడలర లక్ష్మాచారి, కడలర శ్రీనివాచారి గ్రామానికి కూడా వెళ్ళిండు. వెళ్ళి ఎంక్వైరీ చేసుకొని రావడం జరిగింది. సిఐ ఇక పెళ్ళి అయ్యే ముందు డీజీపీ గారు రిటైర్మెంట్ కావడం జరిగింది. మానవ హక్కుల కమిషన్కు రెండు సార్లు ఎస్ఐని పంపిండు. మూడోసారి మానవ హక్కుల కమిషన్ చైర్మన్ చంద్రయ్య సార్ గారు సిఐ సీరియస్ అయి మీ సిఐ గారు ఎందుకు రావడం లేదు, రమ్మని చెప్పు, ఈ బూటకం కేసులు ఏ రకంగా పెట్టిండు అంటే సార్ నెక్స్ట్ టైం వస్తాడు అన్నాడు. సార్ కూడా అప్పుడే రిటైర్మెంట్ కావడం జరిగింది. ఆ కేసు అక్కడే ఉంది. ఎవరిని కూడా వదిలిపెట్టాం. బూటముఖము కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తాం. ఇరవై కేసులు పెడతాం, ఇరవై రెండు కేసులు పెడతాం, ముప్పై కేసులు పెడతాం అంటే భయపడతారని మీరు అనుకుంటే అది మీ భ్రమ అంటున్నాం. యాభై కేసులు కాదు వంద కేసులు పెట్టినా న్యాయస్థానం ఒకటి ఉంది, చట్టం ఒకటి ఉంది, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఒకటి ఉంది. ఆ చట్టం ప్రకారం మిమ్మల్ని దోషులుగా కోర్టులో నిలబెడతాం. ఆ రోజు మీ మొట్టికాయలు వేస్తే ముఖాలు ఏడబెట్టుకుంటారు, అది చూసుకోండి అంటా ఉన్నాం. వెనకటి రోజులు కావు ఇవి. పోలీసు వాళ్ళు భయపెడితే భయపడడానికి, మంచి పోలీసు వాళ్ళకి చెడ్డ పేరు తేవద్దని చెప్తా ఉన్నాం. సిరిసిల్ల సిఐ ఇరవై రెండు కేసులు బుక్ చేసిండు కడాలర లక్ష్మాచారి, కడాలర బా ఎందుకంటే లాస్ట్కు రెండు తులాలన్న బంగారం కట్టండి వదిలేస్తా అన్నాడు నైట్లో ఏబిఎస్ కార్పస్ వేసిన తర్వాత. నీకు మిల్లీగ్రామ్ కూడా కట్టే ప్రసక్తే లేదు, ఏబిఎస్ కార్పస్ వేసినాం, మా వాళ్ళని రిమైండ్ చేయి, కోర్టులో చూసుకుంటామని చెప్పినాం. ఆంధ్ర ప్రాంతంలో ఇరికిచ్చిండు. అక్కడ కూడా జడ్జి అక్కడ ఎస్ఐకి సిఐకి మొట్టికాయలు వేసింది, వీళ్ళని ఎందుకు ఇరికిచ్చిర్రు మీరు కొననోళ్ళని అని చెప్పేసి. సిరిసిల్ల జడ్జిమెంట్ వచ్చింది. సిరిసిల్ల సిఐ వదులుతామనుకుంటున్నాడు, వదిలే ప్రసక్తి ఉండదు. ఆ రోజు నిన్ను కేటీఆర్, హరీష్ రావు కాపాడొచ్చు గాక. ఈరోజు ప్రజాప్రభుత్వం ఉంది, ప్రజల ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, నిన్ను వదలము అని చెప్తా ఉన్నాం. ఈయన కేసులు బుక్ చేయడమే కాదు, నారాయణఖేడ్ నుంచి ఒక అబ్బాయిని కోరుట్ల సిఐ తీసుకెళ్తే ఆరు రోజులు ఆ పోలీస్ స్టేషను, ఈ పోలీస్ స్టేషను, ఈ పోలీస్ స్టేషను, ఆ పోలీస్ స్టేషన్ దింపిండు ఆ స్వర్ణకార సోదరుణ్ణి. తింపితే అక్కడ సంఘ సభ్యులు మా దృష్టికి తీసుకొస్తే పోలీస్ స్టేషన్లో ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల జడ్జి ముందు హాజరుపరచాలి, ఏ రకంగా ఆరేడు రోజుల నుంచి పోలీస్ స్టేషన్లో పెట్టుకున్నాడు అక్కడ సిఐ అని చెప్పేసి ఏబిఎస్ కార్పస్ వేస్తే అక్కడ సిఐకి కూడా ఈ అనిల్ కుమార్ సిఐ ఫోన్ చేసి వాళ్ళ మీద ఇరవై ముప్పై కేసులు పెట్టు, ఆయన మీద, ఆ అబ్బాయి మీద, నా మీద కూడా వేసి ఏబిఎస్ కార్పస్ అని చెప్పిండు. ఆ సిఐని కూడా వదలం. ఈరోజు ఇరవై రెండు కేసులు ముప్పై కేసులు పెట్టి పైసలు ఖరాబ్ చేయొచ్చు కాక నువ్వు ప్రతి పైసలు ఆగుతాం మీ దగ్గరికి వెళ్ళి, డిఫర్మేషన్ సూట్ వేస్తాం, పరువు నష్టం దావా వేస్తాం, ఎక్కడైతే నష్టపోయినామో ఆ డబ్బులు మొత్తం మీ దగ్గరనే లాగుతాం కోర్టు ద్వారా. ఎందుకంటే మీరు కొనని వ్యక్తులను అన్యాయంగా అక్రమంగా పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్ళి ఇబ్బందులకు గురి చేసినప్పుడు వాళ్ళ గిరాకులు అనేటివి దెబ్బతింటాయి, కస్టమర్స్ నమ్మరు వాళ్ళను. కాబట్టి అవన్నిటికీ మీరే బాధ్యులు అని చెప్పి చెప్తా ఉన్నాం. చట్టాలు మాకు తెలివయా? చట్టం ఎవరి చుట్టం కాదు. ఆ రోజు మీకు మినిస్టర్లు సపోర్ట్ చేయొచ్చు కాక, మీరు చెలరేగిపోవచ్చు కాక, ఈ రోజులలో పనిచేయ ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని చెప్తా చెప్తా ఉన్నాం. గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ బంధువులు, ఆయనకు తెలిసిన వాళ్ళు బంగారం కొంటే బంగారం షాప్ యజమానిని పన్నెండు తులాల బంగారం కట్టమంటావు, నూట ఇరవై గ్రాములు తెల్ల పేపర్ మీద రాయించుకొని వస్తావా, కడతాము మేము రేపు వస్తాము అని చెప్పేసి. మీ పైన ఆఫీసర్లు లేరా? ఎస్పీ గారు ఉంటారు, డీజీ గారు ఉంటారు, వాళ్ళ కంప్లైంట్ ఏమా? హైకోర్టులో కేసు వేయమా? జిల్లా కోర్టులో కేసు వేయమా? వదులుతామా? రిమైండ్ చేస్తాము, జైలు వేస్తాము. మీకే జైళ్ళు తెలుసు, మీకే రిమైండ్ చేసుడు తెలుసు, మాకు మానవ హక్కుల కమిషన్ తెలుసు, మాకు సుప్రీంకోర్టు తెలుసు, హైకోర్టు తెలుసు. ముఖ్యమంత్రి గారిని త్వరలో కలవబోతా ఉన్నాం, చట్టాలలో మార్పులు చేయించబోతా ఉన్నాం. దొంగ దొంగతనం చేసి దొరికినట్టయితే దొంగ ఆస్తులమ్మి రికవరీ చేసుకోండి, వాళ్ళ చుట్టాల ఆస్తులమ్మి రికవరీ చేసుకోండి. వాళ్ళ చుట్టాలకు అమ్ముతా ఉన్నారుగా బంగారాలు, వాళ్ళ బంధు వర్గాన్ని మొత్తం తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వేయండి. ఆ దొంగతనం చేసిన సొత్తుతో వాళ్ళ కుటుంబ సభ్యులకు తిండి తినబెడుతుండు కదా, వాళ్ళందరినీ రిమైండ్ చేయండి. వాళ్ళ గ్రామానికి వెళ్ళండి, ఈ వ్యక్తి దొంగతనం చేసిండు, ఈ వ్యక్తికి ఏమన్నా ఆస్తులుంటే చెప్పండి, వేలం వేసి తీసుకెళ్తామని చెప్పి వేలం వేసి తీసుకురండి. దొంగతనాలు అనేటివి తగ్గిపోతాయి, మొత్తం దొంగతనాలు అనేటివి జరగవు. అట్లా కూడా దొంగతనం చేసి కాల్చి పడేయండి, ఫైర్ చేయండి, లేకపోతే బెయిల్ ఇవ్వకండి. దొంగ దొరై తిరుగుతూ ఉన్నాడు, దొంగ సద్దులు కట్టే పోలీసు వాళ్ళు ఉన్నారు కొంతమంది, పోలీసు వాళ్ళ పరువు తీస్తూ ఉన్నారు.
పోలీస్ వాళ్ళంటే మాకు చాలా గౌరవం. మంచి పోలీస్ వాళ్ళు ఉన్నారు. మంచి పోలీస్ వాళ్ళకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తాం. ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి ఆదివారం రోజు సెలవు ఉంది, పండగలకు సెలవు ఉంది, కానీ పోలీస్ వాళ్ళకు ఒక్కరికే సెలవు లేదు. ఎనీ టైం రాజకీయ నాయకులకు కాపలా కాస్తూ ఉండాలి, ప్రజలకు కాపలా కాస్తూ ఉండాలి. ప్రజలు ఇక్కడ గడబడైంది హండ్రెడ్ హండ్రెడ్ నెంబర్కి ఫోన్ చేస్తే పది నిమిషాలలో అక్కడికి వెళ్ళాలి. పది నిమిషాలు వెళ్ళకపోతే ఇబ్బందే. ఎవరన్నా ఎక్కడన్నా చనిపోతే మర్డర్ చేస్తే ఆ కుళ్ళిపోయిన శవాన్ని కూడా బయటకు తీయాలి. ఎవరు మర్డర్ చేసిరో దొరకబట్టాలి. పై ఆఫీసర్లతో ఒత్తిడి ఉంటుంది. దొంగతనం చేసి జరిగిన కుటుంబ సభ్యులు కూడా మా ఇంట్లో దొంగతనం జరిగింది అని కేసు పెట్టి వాళ్ళు కూడా పోలీసు వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. ఇంకా దొంగను దొరకబట్టని పోలీసు వాళ్ళని చెప్పేసి మీడియా వాళ్ళు కూడా, పేపర్ వాళ్ళు కూడా రాస్తూ ఉంటారు. దొంగను దొరకబడితే దొంగ ఆస్తులు రికవరీ చేయండి, దొంగ ఆస్తులు వేలం వేయండి, దొంగను కాల్చి పడేయర్రి, లేకపోతే దొంగను జీవితాంతం జైల్లో పెట్టండి, బెయిల్ ఇవ్వకండి. పై ఆఫీసర్లతో ఒత్తిడి ఉందని చెప్పేసి, ఏ ఎవరి ఇంట్లో అయితే దొంగతనం జరిగిందో వాళ్ళు ఒత్తిడి తెస్తున్నారని చెప్పేసి మీరు కొనని వ్యక్తులను ఇబ్బందులకు గురి చేసినట్టయితే, ఏ బంగారం షాప్ యజమానిని ఇబ్బందికి గురి చేసినా, ఏ స్వర్ణకారుని ఇబ్బందికి గురి చేసినా మేము వదలము అంటా ఉన్నాం. పక్కా కోర్టుకు లాగుతాం. జిల్లా కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టు, అవసరం అనుకుంటే జంతర్ మంతర్ వద్ద ఢిల్లీలో కూడా కూర్చుంటాం ధర్నాకు. ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలోది చట్టాలు మార్చడం రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోది కాదు అని కనుక చెప్పినట్టయితే ఢిల్లీలో కూడా కూర్చుంటాం. ఒక సైడు అప్పుల పాల ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. రాజస్థాన్ ముఠా బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరమైన ముఠా చెలరేగిపోతా ఉన్నారు. ఇక్కడ బిజినెస్లు దెబ్బతిన్నాయి, కార్పొరేట్ వ్యవస్థలు వచ్చినాయి, కుల వృత్తులు నడవక అప్పుల పాల ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఒకవైపు కొంతమంది పోలీసు వాళ్ళు ఈ స్వర్ణకారులను, బంగారం వ్యాపారస్తులను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. రేపు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత, నేను మాట్లాడిన తర్వాత అవసరం అనుకుంటే ఆ పోలీస్ స్టేషన్ ఏ పరిధిలో అయితే ఉందో చలో తూప్రాన్ పిలుపునిచ్చినట్టు, చలో సిరిసిల్ల పిలుపునిచ్చినట్టు తప్పకుండా పోలీస్ స్టేషన్కు పిలుపునిచ్చి ఇరవై వేల మందితో ధర్నా కూర్చుంటాం, అక్కడ దీక్ష కూర్చుంటాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళాలి, ఇట్టి పోలీసు వాళ్ళని సస్పెండ్ చేయాలి, సస్పెన్షన్ చేయాలి. మొత్తం ఊరికే సస్పెన్షన్ చేసి ట్రాన్స్ఫర్ చేస్తే ఈ పోలీస్ స్టేషన్ దిగెళ్ళి తీసి ఇంకో పోలీస్ స్టేషన్కి వేస్తే సమస్యకు పరిష్కారం దొరకదు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు కొంతమంది పోలీసు వాళ్ళు గాలి తిన్నారు. కాబట్టి పోలీస్ వ్యవస్థ కరెక్ట్గా ఉన్నప్పుడే, లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉన్నప్పుడే ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో హాయిగా ఉండగలుగుతారు. పోలీసు వాళ్ళే తప్పు చేస్తే ఎక్కడ ప్రశాంతంగా ఉంటారు?
ఎక్కడ లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది? ఏం చేస్తూ ఉన్నారు? కాబట్టి తప్పకుండా మా దగ్గర అందరి చిట్టా ఉంది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ పోలీస్ వాళ్ళు ఏ స్వర్ణకారుని ఇబ్బంది పెట్టిరు, ఏ బంగారం షాప్ యజమానిని ఇబ్బంది పెట్టిరు, ఎవరెవరి పోలీస్ వాళ్ళ బాధలు భరించలేక బంగారాలు కట్టి అప్పుల పాల ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎవరెవరు బయట తీసుకొచ్చి బంగారాలు కట్టిరు, ఎవరెవరి పైన ఏ పోలీసులు కేసులు బుక్ చేసిరు, ప్రతి ఒక్కరి చిట్టా డైరీలో రాసి పెట్టినాం. మొత్తం చిట్టా తీసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గరికి, డీజీ దగ్గరికి, మంత్రి వర్గం దృష్టికి తప్పకుండా తీసుకెళ్తాం. ఆమరణ నిరాదీక్ష ఇందిరా పార్క్ దగ్గర ఊరికే ఏలే చావో రేవో అని చెప్పేసి చేసినాం. పోలీసు వాళ్ళంటే చట్టాన్ని పరిరక్షించాలి, చట్టాన్ని కాపాడాలి, ప్రజలను కాపాడాలి. భయపెడితే భయపడడానికి ఎవ్వరు ఇక్కడ గాజులు పెట్టుకొని కూర్చోలే. మీరు తొమ్మిది నెలలకే పుట్టిరు తల్లి కడుపులో, మేం తొమ్మిది నెలలకే పుట్టినాం. మీరు చట్టాన్ని కాపాడాలి, లాండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంచాలి, నేరాలు జరగకుండా చూడాలి. అప్పుడు మీకు సెల్యూట్ చేస్తాం. కాబట్టి బంగారం వ్యాపారస్తులు, స్వర్ణకార సోదరులు అప్రమత్తంగా ఉండాలి. తెలియని వ్యక్తులు ఎవరు బంగారం అమ్మడానికి వచ్చినా ఇమీడియట్లీ మీ స్థానిక పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయండి. పక్కకెళ్ళి ఆయన తన్ని అక్కడనే కూర్చోబెట్టి గుర్తు తెలియని వ్యక్తి వస్తే లేదా హండ్రెడ్ నెంబర్కి ఫోన్ చేసి అరెస్ట్ చేపియండి, ఈ వ్యక్తి బంగారం తీసుకొని వచ్చిండు చూడమని చెప్పి. నిజామాబాద్లో మొన్న ఒక దొంగతనం జరిగింది. వాళ్ళు డీటెయిల్స్ ఏ అనే పాపం పెళ్ళి పెళ్ళి కుటుంబం ఎవరో వచ్చిన వాళ్ళే తీసి ఉంటారు. కేసు పెడతామంటే ఎవరి మీద కేసు పెడతారమ్మా మీరు? చుట్టాలని పిలిపేవాల్సి వస్తే చుట్టాలతో మీరు నిష్ఠురకం అవుతారు, వద్దు. నేను ఎవరన్నా నమ్మడానికి వస్తే ఈ వస్తువులు గుర్తుపట్టి స్థానిక పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్తాను, మీరు టెన్షన్ పడకండి అని చెప్పినాం. కాబట్టి ఎవరు కూడా భయపడకూడదు. పోలీస్ వాళ్ళు వచ్చి ఈ దొంగ మీ దగ్గర బంగారం అమ్మిండు, నీవు రా జీబెక్కు, నీ మీద కేసు చేస్తాం అనగానే భయపడి ఉత్సవ పోసుకొని ఉరకకండి, ఉత్సలు పోసుకొని కాగితాలు రాసేయకండి. ఏం చెప్తారు? C R P forty one A notice serve చేసి వెళ్ళండి, నోటీస్ ఇస్తే మేము మా అడ్వకేట్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి సమాధానం చెప్పుకుంటాం, మేము కొన్నామా కొనలేమా ఏంది అనేది అని చెప్పండి. C R P forty one A notice ఇవ్వకుండా మిమ్మల్ని ఏ పోలీస్ వాళ్ళు తీసుకెళ్ళడానికి లేదు అని చెప్తా ఉన్నాం. అక్రమంగా దర్వాజాలు వలగొట్టి, కిటికీలు వలగొట్టి తీసుకెళ్ళడానికి టీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, ప్రజల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, సోనియా గాంధీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, శ్రీధర్ బాబన్న లాంటి మినిస్టర్ల ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం.
భయపడవలసిన అవసరం లేదు. పుట్టిన మొక్కరో సస్తా మొక్కరో జీవితాంతం భూమి మీద ఉండడానికి రాలే. కేసు అనగానే ఏదో బుడుబుడుకల లీడర్లను మీరు ఆ లోకాల దొలకరాగానే వాళ్ళు భయపెట్టి కట్టిపియగానే గట్టుడు ఇట్లాంటివి చెయ్యకండి అని చెప్తా ఉన్నాం. సిఆర్పి పార్టీ అనే నోటీస్ ఇచ్చేళ్ళమనండి. మనం కూడా మనకు కూడా హైకోర్టు లాయర్లు ఉన్నారు, సుప్రీంకోర్టు లాయర్లు ఉన్నారు, జిల్లా లాయర్లు ఉన్నారు. మనం కూడా అందరు అడ్వకేట్లను మాట్లాడి పెట్టినాం. ఎవరికి ఏ రకంగా బుద్ధి చెప్పాలని అట్లా చెప్తాం. కాబట్టి ఎవరు కూడా భయపడకండి. తెలియని వ్యక్తుల దగ్గర ఎండి బంగారాలు కొనకండి. కొన్నన్ని వ్యక్తుల దగ్గరికి పోలీసు వాళ్ళు వచ్చి భయపెట్టినా, కొన్న వ్యక్తుల దగ్గరికి పోలీసు వాళ్ళు వచ్చి భయపెట్టినా సిఆర్పి పార్టీ వన్ నోటీస్ సర్వ్ చేసి వెళ్ళమనండి. అడ్వకేట్ని తీసుకెళ్ళి సమాధానం చెప్తాం. దయచేసి పోలీసు వాళ్ళకి రెండు చేతులు జోడించి నేను వేడుకునేది ఒకటే, పోలీసు వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు కాబట్టే మేము ఇంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. పోలీసు వాళ్ళే లేకపోతే టెర్రరిస్టులు, రేపిస్టులు, గుండాలు, రౌడీలు వీళ్ళందరూ ఎప్పుడో ఏమో చేస్తుండే, అందరినీ మొత్తం ఊళ్ళ మీద సిటీల మీద పడి మడలు చేస్తుండే. ఎందుకు ప్రశాంతంగా ఉంటున్నాం? పోలీస్ వ్యవస్థ అనేది ఒకటి ఉంది అని భయంలో ఉన్నారు కాబట్టి ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. కొంతమంది చీడ పురుగులు లాంటి పోలీసు వాళ్ళు చేసి పోలీసు డిపార్ట్మెంట్కే మచ్చ తెస్తూ ఉన్నారు. గతంలో మాజీ డీజీపీ గారు మహేందర్ రెడ్డి సార్ ఉన్నప్పుడు ఏదన్నా ఉంటే ఫోన్ చేస్తే బిజీ ఉంటే లిఫ్ట్ చేయకపోతే మెసేజ్ పెట్టు నరసింహాచారి అనేవారు. మెసేజ్ పెడితే ఇమీడియట్లీ అక్కడ లోకల్ ఎస్పీకి ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చేవారు. ఏంది మీ సిఐ పోయిందట, ఇదే కథలు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఎందుకు చెడ్డ పేరు తెస్తున్నారని చెప్పేసి. ఇప్పుడు కొత్త డీజీపీ గారు వచ్చారు, కలుస్తాం. సారును కూడా కలిసేది ఉండే ఈరోజు. ఏంటంటే ఈరోజు అమావాస్య ఉంది, వర్షం ఒకటి పడతా ఉంది, అందరూ ఇదే పనిలో ఉన్నారు. వర్షం పడి ఎక్కడికక్కడ కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాల్లో కొట్టుకపోతున్నాయి కాబట్టి ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. మీ వెంట యావత్ బంగారం వ్యాపారస్తులు ఉంటారు, Om Vishwakarma టీవీ ఛానల్ ఉంటుంది, స్వర్ణకార సోదరులు ఉంటారు. రాజకీయ నాయకులకు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, బంగారం వ్యాపారస్తులను స్వర్ణకారులను తక్కువ అంచనా వేయకండి. ఓన్లీ విశ్వకర్మలే ఒక నియోజకవర్గంలో ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల మంది ఉంటారు. బంగారం వ్యాపారస్తులతో కలుపుకుంటే యాభై వేలకు తగ్గకుంటుంటాం. మొత్తం మొత్తం బంగారం వ్యాపారంలో ఓన్లీ స్వర్ణకారులే లేరు, రెడ్డీలు ఉన్నారు, కోమాట్లు ఉన్నారు, పద్మశాలీలు ఉన్నారు, బంజోళ్ళు ఉన్నారు, పూసల్వాన్లు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, ముద్రా సోదరులు ఉన్నారు, గౌడ సోదరులు ఉన్నారు, స్వర్ణకారులు ఉన్నారు, మున్నూరు కాపులు ఉన్నారు.
ప్రతి కులం వాళ్ళు బంగారం వ్యాపారంలో ఉన్నారు. మేమందరం అనుకుంటే ప్రభుత్వాన్ని కూల్చే శక్తి మాకుంది, ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చే శక్తి మాకుంది. ఒక్క బంగారం షాప్ యజమాని ఒక పార్టీకే ఓటేసి ఆ ఎమ్మెల్యేని గెలిపించాలనుకుంటే రోజు వచ్చిన కస్టమర్కు చెప్తా ఉంటే రెండు వందల మంది వస్తే అందులో పది మంది నన్ను మార్చగలుగుతాడు ఒక్క బంగారం షాప్ యజమాని, ఒక స్వర్ణకారుడు. విశ్వకర్మలు అందరు అనుకుంటే అది గుర్తుపెట్టుకోండి. రే కేసీఆర్ బంగారం షాపుల వాళ్లకు స్వర్ణకారులకు మోసం చేసిండు కాబట్టి తెలంగాణ ఉద్యమంలో అక్రమ దొంగ బంగారం కేసులు లేకుండా చేస్తాను నేను అన్న మాట ఇచ్చి తప్పిండు కాబట్టే మూలన కూర్చోబెట్టినాం. తెలంగాణ రావడానికి కారకులం, కేసీఆర్ ముఖ్యమంత్రి కావడానికి కారకులం, టీఆర్ఎస్ ప్రభుత్వం రావడానికి కారకులం, మొన్న ఓడిపోవడానికి మూలకు కూర్చోవడానికి కూడా కారకులమే. బంగారం షాపుల వాళ్ళను స్వర్ణకారులను తక్కువ అంచనా వేయకండి అని చెప్పి చెప్తా ఉన్నాం. చట్టం ప్రకారం వెళ్ళండి. చట్టాన్ని మీ చేతిలోకి తీసుకొని చట్టం మా చుట్టం అనుకుంటే న్యాయస్థానం ముందు చేతులు కట్టుకొని నిల్చోవాల్సి వస్తుంది. జాగ్రత్త అని చెప్తా ఉన్నాం. రేపు అక్కడికి వెళ్ళిన తర్వాత సిఐ గారితో మాట్లాడిన తర్వాత, లేదు మేము ఇట్లనే అక్రమంగా కేసులు పెడతాం, దొంగ చెప్పిందే నమ్ముతాం, దొంగకే మేము సర్ది కడతాం అంటే పరిణామాలు ఎట్లుంటాయో రేపు పిలుపునిస్తా, అందరు సిద్ధంగా ఉండండి. దొంగను నాలుగు దాంతే చెప్తాడు, ఒక్క దెబ్బ కూడా కొట్టలేమంటారు సిఐ. ఎందుకు చెప్తాడు వాడు నిజం? కిషోర్కి అమ్మినట్టు కిషోర్కి ఇచ్చినట్టల్లా చుట్టాలకి ఇట్లా ఎవరెవరికి ఇచ్చుకుంటాం, ముత్తూట్ ఫైనాన్స్లలో పెడుతుర్రు, శ్రీరామ్ గోల్డ్లో పెడుతుర్రు, మణప్పురం గోల్డ్లో పెడుతుర్రు, బ్యాంకులలో పెట్టుకొచ్చుకుంటారు తక్కువ మిత్తి అని చెప్పేసి. పండబెట్టి తొక్కాలి అట్లాంటి దొంగను. తొక్కినప్పుడు నిజం కక్కుతాడు. థర్డ్ డిగ్రీ ఇవ్వాలి ఇట్లాంటి దొంగలకు, అప్పుడు నిజాన్ని కక్కుతాడు. నిజం మీరు చెప్పకపోతే నిజం ఏ రకంగా చెప్పాలనో మాకు వదిలేస్తారు. ఒక ఐదు నిమిషాలు నిజం చెప్పిస్తాం ఆ దొంగతో, ఏం జరిగింది ఏమైంది. చట్టాన్ని చేతులలోకి తీసుకున్నట్టు అవుతుంది కాబట్టి మాకు మీరు అప్పచెప్పరు, మేము తీసుకోం. కాబట్టి మీరే వారితో నిజం చెప్పాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఎవరు కూడా భయపడకండి, ధైర్యంగా ఉండండి. త్వరలో చట్టాలలో మార్పులు చేయించబోతా ఉన్నాం. పూర్తి నమ్మకంతో ఉండండి. ప్రజల ముఖ్యమంత్రి వచ్చిండు, ప్రజల ముఖ్యమంత్రిని ప్రజా ముఖ్యమంత్రిని తప్పకుండా కలుస్తున్నాం. కలిసి మనకు సమస్యలు లేకుండా ఇబ్బంది లేకుండా చేసుకోబోతా ఉన్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.